నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. అబద్ధాల ప్రచారాలతోని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు వారిచ్చిన ఆరు గ్యారంటీలను అమలుపరచకపోగా దాన్ని ప్రశ్నిస్తున్నటువంటి ప్రతిపక్షాల నోరు నొక్కే, గొంతు నొక్కే కార్యక్రమంలో భాగంగా అక్రమంగా గౌరవ ఎమ్మెల్యేలను ఈరోజు అరెస్ట్ చేయడం, వాళ్ళను నానా విధాలుగా దూషించడము, ఒక డ్రగ్స్ చేసిన వ్యక్తిని కూడా అంత నీచంగా వ్యవహరించని పద్ధతిలో గౌరవ సీనియర్ మంత్రి వారి మంత్రి సీనియర్ నాయకుడు హరీష్ రావు గారిని ఇట్లా గుచ్చుకపోయి కారులో తోయడము శోచనీయం. కాంగ్రెస్ వాళ్ళకి ఇది సమంజసం కాదు. ఏ రోజు కూడా గతంలో పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఒక్కనాడు కూడా కక్ష సాధింపు చర్యలకు ఏ కాంగ్రెస్ నాయకులపై కూడా పాల్పడినటువంటి పాలన ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వచ్చే రోజుల్లో ప్రజలు తిరుగుబాటు చేసే రోజులు వస్తూ ఉంటాయి, చూస్తూ ఉన్నారు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. గ్రామాలకు వెళ్ళినప్పుడు ఏ గ్రామస్తులతో మాట్లాడినా, ఏ ప్రజలతో మాట్లాడినా కూడా కాలం కలిసి రావాలే, టైం వచ్చినాడు, ఆ తప్పులకు శిక్ష తప్పదు అని చెప్పి ఎక్కడ చూసినా కూడా అదే మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు అబద్ధపు ప్రచారాలతోని ఎన్నో గ్యారంటీలు, రైతు రుణమాఫీ అన్నారు, రైతు బంధు అన్నారు, మేము వస్తే పదిహేను వేలు అన్నారు, కేసీఆర్ ఉంటే పదివేలు అన్నారు, ఇవాళ తులం బంగారం చెప్పిండ్రు కళ్యాణ లక్ష్మితో పాటు, ఆడపిల్లలు స్కూటీలు ఇస్తామన్నారు, ఇక రకరకాల అస అబద్ధపు ప్రచారాలు. ఈరోజు ప్రభుత్వం వచ్చి దాదాపుగా సంవత్సర కాలం గడిచిపోయింది, కానీ ఇప్పటి వరకు తులం బంగారం లేదు. ఇలా రుణమాఫీ గురించి మాట్లాడితే గ్రామాల్లోకి వెళ్తే రైతులందరూ ఏడ్చే పరిస్థితి. రుణమాఫీ అయిపోయింది అని బ్రహ్మాండంగా విజయ విజయోత్సవాలు చేసుకుంటా ఉన్నారు. ఈరోజు జిల్లా వ్యాప్తంగా అయితేనే రాష్ట్ర వ్యాప్తంగా అయింది, ఎల్లడి సిరిసిల్ల కానీ ఎల్లారెడ్డిపేట కానీ మిగతా మండలాల్లోకి వెళ్ళినప్పుడు ప్రతి అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వచ్చేసి రైతులందరూ కూర్చొని మరి రెండు లక్షల లోపలే ఉన్నాయి, మరి రెండు లక్షలే ఉన్నాయని చెప్పి ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని అగ్రికల్చర్ ఆఫీసు వ్యవసాయ అధికారి దగ్గరికి వచ్చి మాకు రెండు లక్షల ఎందుకు రుణమాఫీ కాలేదని ప్రశ్నించే పరిస్థితి ఈరోజు సుమారుగా వందల మందిలో ఉన్నారు. రేపటి రోజున మీరు రుణమాఫీ చేయనట్టయితే ఎవరైతే మండల వ్యాప్తంగా రుణమాఫీ కానీ రైతులు ఉన్న వారు అందరిని తీసుకొచ్చి రోడ్డు మీద కూర్చుండబెట్టి ఒక్కొక్కరితో మేము ప్రెస్ మీట్ పెట్టే పరిస్థితి ఉంటే ఒక్కొక్కరితో రోడ్డు మీద ధర్నా ఉంచే పరిస్థితి ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ, అనవసరంగా ఈ ప్రశ్నించే గొంతుకనే ఒత్తాలని చెప్పి అక్రమ అరెస్టులు చేస్తే భయపడే లేదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా చాలామందిని అరెస్టు చేస్తుండ్రు. దాంట్లో భాగంగా కూడా మా సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అయితేంది, అలాగే మండల వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ నాయకులందరినీ అరెస్ట్ చేస్తామని చెప్పి అక్రమ కేసులు పెడతామని చెప్పి సోషల్ మీడియా ద్వారా చాలా వింటా ఉన్నాం. అసలే భయపడే ప్రసక్తి లేదు. ప్రజల తరపున ఉంటాం, ప్రజల తరపున కొట్లాడతాం. మీరు ఏదైతే అబద్ధపు ప్రచారాలతో అధికారంలోకి వచ్చారో మీరు చేసిన ప్రచారాన్ని, మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే వరకు కొట్లాడుతూనే ఉంటామని సందర్భంగా తెలియజేస్తూ, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులు.